తను ఎప్పుడు ఇండియాకి రావడానికి ఇష్టపడేవారు కాదు నాకు ఫారెన్కి వెళ్ళడం ఇష్టం లేదు నాకు ఎప్పుడు ఇండియాలో ఉండటం ఇష్టం సో మేము ఎంత రిక్వెస్ట్ చేసినా వచ్చేవాళ్ళు కాదు ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ కంటే మనీకి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు మేము చాలా సార్లు అడిగాం ఇలా నాకు లోన్లీగా ఉండడం ఇష్టం లేదు మీరు వచ్చి ఫ్యామిలీతోనే ఉండండి తను ఒప్పుకునేవాళ్ళు కాదు సో అలా మా మధ్య డిస్టర్బెన్సెస్ పెరిగాయి దాని వల్ల ఇంకొంచెం పెరిగాయి పెరిగి సెపరేట్ సపరేట్ అవుదామని నిర్ణయించుకున్నాం కలవడానికి అంటే మీ ఇద్దరు పరిస్థితులు పరిస్థితులు ప్రభావాలు అవసరం మా పరిస్థితులు ప్రేమ కూడా పరిస్థితుల వల్ల మేము కలిసిన తర్వాత మా మధ్యలో ప్రేమ మొదలైంది ఓకే ఆ ప్రేమ ఎక్కువ అలసలు నేను ఉండేటప్పుడు ఆహాయ ఎలా పోతే నాకు ఎందుకు నా కుటుంబ రాజకీయాల్లో తీసుకెళ్లి నన్ను స్పాయిల్ చేశారు నా క్యారెక్టర్ అసోసిషన్ చేశారని వాళ్ళ ఇంట్లో తను ఉండిపోవచ్చు లేకపోతే తను నిర్ణయం తీసుకోవచ్చు ఇంకా నన్ను పాపం వంటనం చేస్తారు ఆయన వెళ్ళి పలాసలో ఉన్నాడు ఎలా భోజన చేస్తున్నాడు ఎక్కడికి వెళ్తున్నాడు ఆయన ఏంటి ఆయన మనుషులు ఏంటి ఆయన ఎక్కడ ఉండాలి ఇవన్నీ చూడవలసిన అవసరం తనకేంటి ఏంటి అవసరం నాకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా అంతస్తులు ఉన్నాయా పవర్ ఉందా లేకపోతే ఏముందని అని చెయ్యాలి కానీ అక్కడ ఏంటంటే ఒక తోటి మనిషిగా అభిమానం చూపించింది నేను ఇబ్బందుల్లో ఉండేటప్పుడు నా కోసం ఇంత బాధ్యత వహించినటువంటి అమ్మాయిగా తను నష్టపోతూ నా కోసం నిలబడినటువంటి అమ్మాయిగా నాకు కూడా ఒక ఏ ప్రేమనైతే కూలిపోయినా జీవితంలో ఆ ప్రేమ నేను ఆమె దగ్గర పొందాను సో ఈ ఈ ఇది నేను అనుకుంటాను గత జన్మ సుకృత్వం ఏది కూడా ఊరికే రాదు జన్మ జన్మల అనుబంధం అది కంటిన్యూషన్ వస్తుంది గత జన్మలో అక్కడ తాగింది ఇప్పుడు ఇక్కడతో కంటిన్యూ అవుతుంది మీరు గత జన్మలో కూడా మనిషిగా వచ్చారంటారా రెండు ఉంటాయి సార్ కృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు సిద్ధాంతం ఒకటి ఉంటుంది ఏబిసిడి గత జన్మలో నేర్చుకున్నాం అనుకోండి ఈఎఫ్ ఎల్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం అంటే ఈ ఈ నుంచి ఎలా స్టార్ట్ చేస్తామంటే ఏబిసిడి గత జన్మలో నేర్చుకున్నటువంటి ఆ కంటిన్యూషన్ అనేది ఈ జన్మకు ఉంటుంది అన్నది ఖచ్చితంగా గత జన్మ సుకృతాలు గత జన్మ వ్యవహారాలే ఈ జన్మ కొనసాగింపుగా ఉంటాయని కృష్ణవర్మ అప్పుడు చెప్పింది గీతలో కూడా చెప్పినటువంటిది అది ఒకవైపు నమ్మితే అది నిజం నేను కర్మ సిద్ధాంతం నమ్ముతాను కాబట్టి అది నిజం లేదు సైంటిఫిక్ గా వెళ్ళాం అనుకోండి కెమికల్ రియాక్షన్ రసాయనిక చర్య మనిషికి మనిషికి మధ్యన జరిగినటువంటి ఆలోచనలు కలయికలు ఆ పరిస్థితుల ప్రభావాలు బట్టి ఒక మనిషి మీద ఒక మనిషికి ఆకర్షణ కోపము వ్యతిరేకత రకరకాల భావాలు ఎందుకు కలుగుతాయంటే రసాయనిక చర్యల వల్లే కలుగుతాయి అలా అని కూడా అనుకోవచ్చు సైన్స్ కలగచ్చు అంటారా కలగొచ్చు అంతే ఏ మనిషి ఇప్పుడు ఎలా మారుతారో ఎప్పుడు శత్రువులు అవుతారో ఎప్పుడు మిత్రులు అవుతారో ఎప్పుడు ఏ రకంగా మారతాం అనేది ఇదంతా మనిషికి మనిషికి మధ్యలో ఉండేది కెమికల్ బ్యాలెన్స్ అది ఇంబ్యాలెన్స్ అయితే ఇంకో రకంగా మారతాం వైలెంట్ గా మారతాం సైన్స్ ప్రకారం లేదు కర్మ సిద్ధాంతం ప్రకారం అయితే గత జన్మ సుఖావుతాం ఏదనుకున్నా మాది కెమిస్ట్రీ పరంగా చూసుకుంటే సైన్స్ ప్రకారం చూసుకుంటే రసాయనిక చర్య లేదు కర్మ సిద్ధాంతం ప్రకారం చూసుకుంటే గత జన్మ సుకృతం మా దగ్గర మీరు ఇద్దరు కలిసి ఉండడం స్టార్ట్ చేశాక మీలో ఉన్న మార్పులు ఏంటి మార్కులు ఏం చూసారు మీరు మీ అంటే ఏ ఒంటరితనంతో నేను బాధపడ్డాను ఏ ప్రేమ తక్కువ నేను సఫర్ అయ్యాను మీకు కూడా ప్రేమ తక్కువైంది ఇంట్లో మరి ఇద్దరు వేరే వేరేగా ఒకరు ఫారెన్ లో ఒకరు ఇండియాలో ఉంటే ప్రేమ తక్కువ వైఫ్ అండ్ హస్బెండ్ అంటే దగ్గరగా ఉంటే కదా బాండ్ అనేది లాంగ్ డిస్టెన్స్ లవ్ స్టోరీస్ అని ఇప్పుడు రీసెంట్ గా వైరల్ నాకు అలాంటి నచ్చు కొంతమంది ఒక్కొక్క స్టోరీస్ నచ్చుతారు మీకు లాంగ్ డిస్టెన్స్ స్టోరీస్ నచ్చు నాకు మాత్రం నా పక్కనే హస్బెండ్ ఉండాలనే ఫీలింగ్ తో ఉన్న అమ్మాయి నేనైతే మొదటి నుంచి ఉన్నాను సో నాకు ఏ అయితే నేను శ్రీనివాస్ గారితో నా లైఫ్ స్టార్ట్ చేస్తాను నా జర్నీ అప్పటి నుంచి నాకు హ్యాపీనెస్ కానీ నా మీరు అన్నట్టు నా ఒంటతనం పోయి నాకు అంటూ ఒక తోడు దొరికింది హ్యాపీగా ఉన్నాను నన్ను వదిలే ఏ రోజు కూడా ఎక్కడికి ఇంతవరకు ఈ ఫోర్ ఇయర్స్ లో ఎప్పుడు ఎక్కడికి పోలేదు ఎప్పుడు నాతోనే ఉంటారు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే ట్రావెల్ చేస్తాం ఏ పన ఇద్దరం కలిసే చేస్తాం ఈవెన్ అలక్ష్యం క్యాంప్ క్యాంపైనే కానీ అక్కడికి వెళ్ళాలి అన్ని ఇద్దరం కలిసే చేస్తాం నాకు చాలా హ్యాపీగా ఉంది నేను కోరుకున్న జీవితం నాకు దొరికినట్టు అనిపిస్తుంది మీ ఇద్దరి మధ్యనే హ్యాపీగా ఉండొచ్చు కానీ సొసైటీ కానీ లేకపోతే మీరు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేయడానికి కానీ లేకపోతే ఎవరైతే జనాలు ఉన్నారో మాటలను పట్టించుకుంటారు సొసైటీకి మా మా వాళ్ళ వచ్చిన ఇబ్బంది ఏంటి నాకు అర్థం కాదు మీరు ఏం చూపిద్దాం ఒక హస్బెండ్ తో డిఫరెంట్ అమ్మాయి ఒక వైఫ్ తో డిఫరెంట్ అబ్బాయి కలిసి ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాం దానికి ఇంకేం చూపించాలనుకుంటున్నారు ఎవరైనా దీంట్లో ఏం చూపిద్దాం అని మీరు అనుకుంటున్నారు ఎందుకు మీరు అందరికి మీకు ఇది నెగిటివ్ కనిపిస్తోంది నాకు నా హస్బెండ్ తో డిఫరెన్సెస్ ఉన్నాయి ఇతనికి తో డిఫరెన్సెస్ ఉన్నాయి సో మా ఇద్దరం కలిపి ఒకటే అయ్యా దానిలో తప్పము ఎంత మంది సెకండ్ మ్యారేజ్ చేసుకోవట్లేదు మూడు నాలుగే పెళ్లి చేసుకుంటున్నారు మీరు రెండో పెళ్లి చేసుకున్నాం దీంట్లో ఎందుకు అంత చెప్పకుండా చేసుకుంటున్నారు మూడేజ్ బెల్లి నాలుగేసు బెల్లి చేసుకుంటున్నారు పెళ్లిలో ఒక ప్రెగ్నెంట్లు చేస్తున్నారు పిల్లలను కనేస్తున్నారు వదిలేస్తున్నారు వీధిని పడేస్తున్నారు మేము అవేమీ చేయలేదు మేము మాకు డిఫరెన్సెస్ ఉన్నాయి వీళ్ళకి డిఫరెన్స్ ఉన్నాయి మా పబ్లిక్ చెప్పాం మా ప్రజలకు చెప్పాం మా ప్రజలకు చెప్పే మేము ఎలక్షన్ చేసాం ఎలక్షన్ లో నేనే దగ్గరుండి చేశాను వాళ్ళకి అన్ని నా గురించి తెలుసు మా ఇదే దగ్గర చేసాం మా పిల్లల్ని చూసుకున్నా వీళ్ళ పిల్లలు పెళ్లి చేస్తారు వీళ్ళ పిల్లలు సెటిల్మెంట్లు చదివించుకున్నాం మేము గాలికి వదిలేదు లేదు కుటుంబాలకి వీళ్ళు కుటుంబానికి ఆస్తి మొత్తం ఇచ్చేసి నడి రోడ్ మీదకి వచ్చారు నేను నా తల్లిదండ్రుల ఆస్తితో నేను నేను హస్బెండ్ నుంచి ఇంతవరకు నేను ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదు ఇంతవరకు నేను నా పిల్లలు కానీ నాకు నా పేరెంట్స్ నాకు ఏమైతే నాకు ఆస్తి నాకు వచ్చిందో ఆన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ మాత్రమే నేను నాకుతో పెట్టుకున్నాను మీ ఎవరికి మేము ఏం బాధ పట్టుకున్నా ఎవరికి ఎందుకు మేమేం చే దీనివల్ల ఎవరై అయ్యేది ఏముంది తిరిగి పైగా మా కార్యకర్తలు మా ప్రజలు మీరు వచ్చి మైక్ పెట్టండి చాలా చాలా హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైతే వాళ్ళకి లోటు ఉండేదో అంటే వాణి సరిగ్గా చూసుకునేది కాదు ఈవెన్ మంచి నీళ్లు కూడా ఇచ్చేది కాదు హస్బెండ్కే చూడదామే ఏం చూస్తుంది ఇప్పుడు అదేమీ లేదు నేను ప్రతి ఒక్క కార్యకర్తకి బాగా చూసుకుంటానని వాళ్ళకి నమ్మకం కలిగి నా దగ్గర రావడం స్టార్ట్ చేశారు నాతో ట్రావెల్ చేస్తున్నారు నన్ను అభిమానిస్తున్నారు ఆదరిస్తున్నారు నన్ను అమ్మలాగా చూసుకుంటున్నారు అందరు నాలుగు లో నేను నా మీద పోటీ చేసి గెలిచినటువంటి అచ్చెన్నాయుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎన్నికల ముందు ఏం చెప్పాడు రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ నాదే అబౌవ్ సెవెంటీ పర్సెంట్ సెవెంటీ థౌజండ్ ఓట్స్ అన్నాడు నిజానికి కూటమి ప్రభుత్వంలో ఎవడు నామినేషన్ వేసినా నలభై వేలు యాభై వేలు అరవై వేలతో గెలిచారు మా జిల్లాలోనే నలుగురు ఎమ్మెల్యేలు కొత్తోళ్ళు మొత్తం తెలియని వాళ్ళు కూడా ధర్మాన ప్రసాద్ లాంటి వ్యక్తి మీద కూడా మూడు రోజుల ముందు వచ్చి నామినేషన్ వేసి యాభై నాలుగు వేల మెజార్టీతో గెలిచాడు మరి అచ్చెన్నాయుడు ఎంతో గెలవాలి కనీసం డెబ్బైతో గెలవాలి ముప్పై నా డెబ్బై మూడు వేలు ఓట్లు ఇవన్నీ తెలిసి ప్రజలు నాకు ఎందుకు ఇంకా నైతిక నైతికంగా బలంగానే ఉంచారు నైతికంగా అచ్చెన్నాయుడు ఓడిపోయినట్టే కిందోళ్ళందరూ కిందోళ్ళందరికి ఒక్క పదిహేను రోజుల ముందు వచ్చిన వాళ్ళందరికి కూడా నలభై వేలు యాభై వేలు మెజారిటీలు వచ్చి నీకేం ముప్పై వేలు అంటే ప్రజలే ఒకవేళ వ్యతిరేకించింటే అచ్చెన్నాయుడికి ఏ డెబ్బై వేలు రావాలి కదా ఇంత వేవ్ లో కూడా అచ్చెన్నాయుడు అతి తక్కువ ఓట్ల తేడాతో గెలిచాడు కదా సో నేను ఎఫ్సార్ ఎంపీకి పోయినా మూడు వేలు ఒక్క వందే తేడా నాది వాళ్ళకి మాకు ఎప్పుడు వెరీ లెస్ మార్జిన్ మూడు వేలు మూడు వేలు ఐదు వందలు మాకు చెప్పాలంటే ఇలాంటివాడు సంఘ విద్రో సంఘ విద్రకం నేను పని చేసేది కొట్టండి అనుకుంటే నాకు ఇరవై ముప్పై ఓట్లకి తగ్గి కుదించేసి ఆయనకు లక్ష మెజారిటీ ఇవ్వచ్చు జరగల ఇంత వేవులో కూడా ఓకే అదే మాకు ప్రజల్లో ఆయన పర్సనల్ లైఫ్ ని ప్రైవేట్ లైఫ్ కి ఏంటి సంబంధం అండి ఇది మా మా ఫ్యామిలీస్ మధ్యలో ఉన్న డిస్ట్రిబెన్స్ వస్తే మేము ఒకటై పర్సన్ ఆలస్యంగా ఉంటూ అబద్ధాలు ఎవడైతే ఆడుతాడో వాడు దొంగ పర్సనల్ లైఫ్ ని ఓపెన్ గా తెరిచిన పుస్తకంలో జనం ముందు చెప్పేస్తే దొంగలవుతాము వాస్తవం చెప్పిన వాళ్ళు అవుతాం ప్రజలే గుర్తించారు ప్రజలే గౌరవిస్తున్నారు ఈ రోజు మాకున్న గౌరవం పెరిగింది సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ చూసినా సార్ ఒక సెల్ఫీ అంటారు కార్లు ఓవర్ టేక్ చేసుకుని పన్నెండుగా స్పీడ్ గా వచ్చి ఫోటో కావాలని అడుగుతున్నారు డాక్టర్స్ ఇంజనీర్లు పెద్ద పెద్ద ఎంప్లాయీస్ శ్రీకాకుళం నుంచి వచ్చిన ఒక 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 క్వశ్చన్ పాయింట్ ఏంటంటే మాధురి గారు శ్రీను గారికి మందు పెట్టి ఆయన దాన్ని ఏదో అంటారు ఆయన వలలో వేసుకునే కరెంటు మసి కన్నా వలలో వేసుకుని వలలో బుట్టలో పెట్టుకున్నది ఆ టైపు సరే మందు పెట్టి ఇలా చేయడం వల్ల లేకపోతే ఈ ఏజ్ నా ఆయనకి అవసరం సరే ఓకే ఎవడైతే కొచ్చినడిగినా వాడుకోటు అడుగుతున్నాను రే మందు పెట్టి శ్రీనివాస్ దగ్గర నేను ఏం తీసుకోవాలి చెప్పండి అని అడుగుతున్నాను డబ్బుందా లేదు పోనీ అట్లీస్ట్ ఏజా లేదు అంటే ఇప్పుడు ఇప్పుడు డబ్బు లేదు కానీ స్టార్టింగ్ లో నా ఎందుకు డబ్బు ఉండేది ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఏం లేదు 2022 లోనే ఇచ్చేసారా మీరు ఆ ముందు నుంచి ఆల్ ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి ఏ రోజు కూడా నేను 1 రూపాయి కూడా అంతగా తీసుకోలేదు తన పేరునే ఉన్నాయి తర్వాత మిగతా రాసేసారు రీసెంట్ గా నాలుగు నెలల క్రితం జాఫర్ గారికి ఇంటర్వ్యూ ఇచ్చిన టైం లో కూడా షీ ఇస్ సేయింగ్ ఎవ్రీథింగ్ ఫాల్స్ అలిగేషన్స్ అండి నాకు ఏమ రాసి ఇవ్వలేదు నాకు అసలు ఏమ లేదు ఆయన ఇలా దూరం ఉండి ఇలా ఇల్లు ఆ ఇల్లు ఇచ్చేసాను ఈ ఇల్లు ఇచ్చేసాను అని చెప్తున్నారు తప్ప నాకు ఎటువంటి ప్రాపర్టీ ఏమీ ఇవ్వలేదు ఆ ఫ్యాక్టరీ రాసేసారు ఎస్టిమేట్స్ ఉన్నాయి ఎన్నికలకు ముందే ఎన్నికలకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ముందే రాసేసాను అన్ని నా పేరుని ఏదైతే ఉన్నాయో నా పేరున మీరు ఇవి తీయండి మా ఎఫిడవిట్ వేస్తాం కదా ఎమ్మెల్సీ ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు ఎఫిడవిట్ లో ఏ ఎసెట్స్ ఉన్నాయో మీకు తెలుస్తాయి ఆ ఈ రోజుకి నా పేరును ఉంటే నేను ఎనీబడి కెన్ ఛాలెంజ్ ఈ రోజు ఆ ఎసెట్స్ నా పేరునే ఉండాలి కదా మొన్న నా పేరున ఎఫిడవిట్ లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఉండే ఎఫిడ్ ఎసెట్స్ ఇప్పుడు ఎందుకు లేవు ఏమైనా ఎసెట్స్ తన పేరు ఉన్నాయో లేదో ఒకసారి వెరిఫై చేయండి తెలుసు ఎవిడెన్స్ ఉంటుంది కదా ప్రతిదానికి అదే ఆ కామెంట్ పెట్టినోడికి అడుగుతున్నాను శ్రీనివాస్ గారిని మందు పెట్టి తీసుకోవడానికి ఏముంది సరే మీరు ఇప్పుడు అంటే ఇప్పుడు అన్ని ఆస్తులు రాస్తారు కదా ఇప్పుడు అన్ని ఆస్తులు రాసేసి ఉన్నానని చెప్తున్నారు కదా మరి ఇప్పుడు అన్ని ఆస్తులు రాసాక నా ఆస్తులు అమ్మి పెట్టి ఉండాల్సిన అవసరం నాకే నాకేముంది వాడు ఎవడైతే కామెంట్ పెట్టాడో వాడికి రెండు క్వశ్చన్స్ అడుగుతున్నాను ఒకటి ఆస్తుల కోసమే తీసుకొని ఉంటే అతను ఆస్తులన్నీ వదిలేసి వచ్చాక నా ఆస్తులు అమ్మి అతని దగ్గర ఉండాల్సిన అవసరం ఏముందని ఎవడైతే కామెంట్ పెట్టాడో వాడికి అడుగుతున్నాను ఇంకొకటి పాయింట్ మీ మహేష్ ఎక్స్ ఎవరైతే ఉన్నారో ఆయన స్టార్టింగ్ లో వచ్చారు ఏంటి దానికోసం ఇప్పుడు నేను చెప్పి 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 నేను అడిగిపోయాను అతను చెప్పి కామెంట్స్ స్టార్టింగ్ లో వచ్చారు ఈ మధ్య అసలు కనే కనిపించట్లేదు ఏమైనా డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆయన మేనేజ్ చేసే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయడానికి దే ఆర్ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఆర్థోడాక్స్ ఫ్యామిలీ రిచ్ టెక్కలకి రిచ్ వాళ్ళు వాళ్ళ ఫాదర్ ఎవరు అడిగినా చెప్తారు వాళ్ళ ఫాదర్ టెక్కల్లోనే రిచెస్ట్ ఫ్యామిలీ వాళ్ళ ఫాదర్ కి హండ్రెడ్ ఎకర్స్ ఉండేవి మనకి మనకంత స్థితిలో ఏమీ లేము ఫస్ట్ లాయర్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ మొత్తానికి మొదటి లాయర్ అతనే హైకోర్టు నుంచి జడ్జెస్ కూడా వచ్చి అతను సన్మానం చేశారు అతను ఇప్పుడు ఎక్స్పైర్ అయ్యారు కానీ రిచెస్ట్ ఫ్యామిలీ వాళ్ళు తలగాను ఇప్పటికీ వాళ్ళకి ల్యాండ్స్ ల్యాండ్ అసెట్స్ అన్నీ ఉన్నాయి వాళ్ళకి ఏం డబ్బులు అవ్వాల్సిన అవసరం లేదు తన చక్కగా మ్యారాయణ చీఫ్ ఇంజనీర్ జాబ్ చేసుకుంటున్నాడు హ్యాపీగా ఫారెన్ లో ఉన్నాడు వన్ రూపీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం తప్పు మేమిలా ఉన్నదానికి వాళ్ళ ఫ్యామిలీని బ్లేమ్ చేయకూడదు అది చాలా తప్పు వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి ఫ్యామిలీ మీ మా దగ్గర దగ్గర వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడానికి ఇప్పుడు ఏముంది వాళ్ళు వాళ్ళ తప్పు పట్టడం అనేది చాలా తప్పు వాళ్ళని ఎవరైతే కామన్ చేస్తారు దేవుడు కూడా క్షమించుడు అలా అంటే అది చాలా తప్పు ఇప్పుడు మీరు పూర్తిగా హైదరాబాద్ లో ఉంటారా లేకపోతే ఇక్కడ శ్రీనివాస్ గారు కంప్లీట్ గా అక్కడే ఉంటారు నేను హైదరాబాద్ లో ఉంటే చూసుకుంటాను శ్రీనివాస్ గారు అవసరం ఇక్కడ ఏదైనా నాకు ఉందనిపించినప్పుడు తన వచ్చి వెళ్తూ ఉంటాను హైదరాబాద్ లో అంటే ఇక్కడ చాలా మంది బొటిక్లు ఉన్నాయి లైక్ మీది కూడా ఒక బొటిక్ లాంటిదే కదా నాది బొటిక్ కాదండి కంప్లీట్ స్టోర్ కంప్లీట్ స్టోర్ ఇక్కడ చాలా స్టోర్స్ ఉన్నాయి చాలా బొటిక్స్ ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు యూత్ కానీ లేకపోతే ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో అందరూ బొటిక్స్ వైపు లేకపోతే అటువైపు ఎక్కువ అవగాహన చూపిస్తున్నారు లైక్ అవి తీసుకుందాం అవి చేసుకుందాం అని బట్ మీరు ఎందుకు సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు మీరు అన్ని ఉండగా మీ దగ్గరికి ఎందుకు రావాలి కరెక్ట్ పాయింట్ అడిగారు అన్ని ఉండగా నేను సక్సెస్ అవుతాను అన్న నమ్మకం నాకుంది ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రతి ఉమెన్ కి కూడా క్వాలిటీ ప్రొడక్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అనుకుంటున్నాను ఎన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయి టర్గాంజస్ రాసిల్స్ చాలా వెరైటీస్ ఉంటాయి కానీ దాంట్లో అందరూ చాలా మంది ప్యూర్ ఇవ్వకుండా డూప్లికేట్స్ ఇస్తున్నారు ఫస్ట్ ఫీల్ అనేది ఉమెన్ గా కంఫర్ట్ మాకు ఉంటుంది మీకు నచ్చినా నచ్చకపోయినా ఫస్ట్ కట్టుకునేటప్పుడు శారీ అనేది మా కంఫర్ట్ మాకు నచ్చాలి మా మాకు మాకు అది తెలియాలి ఈ ప్యూరిటీ అనేది నాకు తెలియాలి శారీ ప్యూరిటీ కానీ ఈ శారీ కంఫర్ట్ గాని నాకు తెలియాలి అదే మేము థీమ్తో ఫస్ట్ నేను ప్యూరిటీ అనేది కస్టమర్కి ఇవ్వాలనుకుంటున్నాను సో ఈ సోకాల్డ్ ఈ షాప్స్ ఈ బొత్తిక్స్ లాగా డబ్బుల కోసం మేము వ్యాపారం చేయట్లేదు మాధురి దగ్గరికి వెళ్తే మాకు ఖచ్చితంగా ఒక మంచి క్వాలిటీ తక్కువ రేట్లో బడ్జెట్లో వస్తుందనే నేను మోటోనే పెట్టుకున్నాను పెట్టుకున్నప్పుడు వెన్ కంపేర్ టు అదర్ షాప్స్ నా దగ్గర రేట్ తక్కువ ఉన్నప్పుడు కస్టమర్ అనేవాళ్ళు నా దగ్గరికే వస్తారు వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిన వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్తారు సో వెళ్ళేటప్పుడు మళ్ళీ సెకండ్ టైం వస్తారు నేను కూడా ప్రతి ఇప్పుడు ప్రతి బ్రాండ్స్ కి ఏదో హీరోయిన్స్ సెలబ్రిటీ పెట్టుకునే వదులు నా కస్టమర్స్ నేను బ్రాండ్ గా పెట్టుకుంటే వాళ్ళకే తక్కువ రేట్ కి ఇస్తే వాళ్ళే నా కస్టమర్స్ నాకు బ్రాండ్ అంబాసిడర్స్ అవుతారు వాళ్ళే పది మందికి వెళ్ళి చెప్తారు వాళ్ళు ఇంకొంత మందికి చెప్తారు పలానా నా దగ్గర షాప్ లో తక్కువ రేట్ ఉంది బాగుంది క్వాలిటీ ఉంది ప్యూర్ ఉంది అప్పుడు నా దగ్గరికి వస్తారు సో కస్టమర్స్ నా బ్రాండ్ అంబాసిడర్స్ అవన్నీ బ్రాండ్ అంబాసిడర్స్ కూడా పెట్టుకోవట్లేదు నా ఇప్పుడు నా దానికి నేనే బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నాను ఫ్యూచర్ లో నా కస్టమర్స్ నే మోడల్స్ హీరోయిన్స్ గానీ అవన్నీ కూడా చేసుకోవట్లేదు వాళ్ళగా కోట్లు లక్షలు ఇచ్చే బదులు నా కస్టమర్ తక్కువ ప్రైస్ వాళ్ళే నా బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటారని నేను అనుకుంటున్నాను సో ప్యూరిటీ క్వాలిటీ రేట్ రీజనబుల్ గా ఉన్నప్పుడు నా దగ్గర కాకుండా కస్టమర్ ఎక్కడికి ఎందుకు వెళ్తాడు నాకు డబ్బులు అవసరం లేదు నాకు కావాల్సిన గుడ్ విల్ ప్రజలతో సత్సంబంధాలు బాగుండాలి ఎందుకంటే మేము రాజకీయంగా ప్రజా జీవితంలోంచి వచ్చాం కాబట్టి ప్రజలతోనే మా జీవితం ఎక్కువ ముడిపడి ఉంది కాబట్టి ప్రజలకి ఏం కావాలి ఎలా ఉంటే మేము నచ్చుతాం అనేది మాకు ముందు నుంచి తెలుసు కాబట్టి మేము వాళ్ళతో ఉన్న రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి మేము తక్కువ ప్రైస్లో క్వాలిటీ శారీ ఇచ్చి ఓకే మాధురి దగ్గర సారీ బాగుంటుంది గుడ్ విల్ విత్ ఇన్ ఫ్యూ డేస్ లో సంపాదించుకుంటాను అప్పుడు మీరే రేట్ రేట్ పెంచిన జనాలు తెలిసిపోతుంది ఖచ్చితంగా అది నాకు అవసరం లేదు అంటున్నాను లాభం లేకుండా లేదంటున్నాను ఇప్పుడు వీవర్స్ దగ్గర నుంచి పదివేలకు వచ్చినప్పుడు కొన్ని కొన్ని షాప్స్ లో వాళ్ళు ఎక్కువ లాభాపేక్షతో అవి లక్షకి అమ్ముతున్నారు అలా కాకుండా ట్రాన్స్పోర్ట్ కి మాకున్న గమనించింది అంటే మాధురికి ఫ్యాషన్ పట్ల ఎక్కువ ప్యాషన్ ఉంది కాబట్టి నేను బిజినెస్లో రంగంలో నాకు కొంత అనుభవం అనుభవం బట్టి నేనేం చెప్పానంటే మనకి ఎప్పుడు కూడా క్వాలిటీ ఉండాలి నాణ్యత ఉండాలి అసలు ఏంటి ఈ రంగం ఏంటి అసలు ఈ శారీ ఫీల్డ్ ఏంటి ఈ పట్టు ఫీల్డ్ ఏంటి పట్టు సిల్క్ ఏంటి ఒకసారి నా కలర్ చూడాలని నీకు తెలుసు కాబట్టి అని నేను తర్వాత వెళ్ళాను బ వారణాసి వెళ్ళాం కల్కత్తా వెళ్ళాము తర్వాత ఇది ధర్మవరం వెళ్ళాము కంచి బ్యాంగ్లూర్ సేలం కోయంబత్తూర్ ఇలాగ చాలా ప్లేసులు యాడికి ఇలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి డైరెక్ట్గా మగ్గం దారుల దగ్గరికి నేతన్నల దగ్గరికి వెళ్ళాం నేతన్న పరిస్థితి మేము అక్కడ చూస్తే ఆయన కష్టపడి ఆ నేసే చీర ఒక చీర నేయటానికంట నెల రోజులు కూడా పడుతుంది రెండు నెలలు పడుతుంది కొన్ని చీరలు పదిహేను రోజులు పడుతుంది ఆ చీర ఎంత కష్టపడుతున్నావు కదా నువ్వు ఎంత సంపాదిస్తున్నావు నీకు ఎంత ఇస్తున్నారంటే ఆయన చెప్పే లెక్కలు చూస్తే ఆయన కూలి కూడా ఆయనకి చాట్ల మళ్ళీ కూలి బ్రతికేది అంటే ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిందంటే ప్రజా జీవితం గడిపిన మాకు ఇంత కష్టపడి ఒక క్వాలిటీ శారీ పదిహేను రోజులు కష్టపడి ఆయన ఇరవై నాలుగు రోజులు కష్టపడి చేస్తే ఆయనకు మిగిలింది కూల అంతకన్నా పెద్దోడు కాడ నంబర్ వన్ మరొకడు కూడా ఇక్కడ నష్టపోతున్నారు ఆయన తయారు చేసినటువంటి ఆ శారీని ఉదాహరణకు ఒక యాభై వేలుకి అతనికి ఇచ్చి కొన్నారనుకోండి మధ్య దళాలిలో అది తెచ్చి హైదరాబాద్ లో మూడు లక్షలకు అమ్ముతున్నారు మీకు తెలిసిన అంటే ఎన్ని రెట్లు ఎక్స్ట్రా అమ్మారు ఐదారు రెట్లు ఎక్స్ట్రా అమ్మేటప్పుడు నష్టపోయే మరో వ్యక్తి ఎవరంటే కస్టమర్ చేత నేతన్న పో నష్టపోతున్నాడు కస్టమర్ నష్టపోతున్నాడు ఇది నేను గమనించింది